భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం టౌన్లో ఉన్నటువంటి జర్నలిస్టులు, అలాగే మరణించినటువంటి జర్నలిస్టుల కుటుంబాలు వాళ్ళ సమస్యల మీద గత వారం రోజులుగా నిరసన దీక్ష చేస్తూ ఉన్నారు. ఒక్కసారి ఆ సమస్యలు ఏంటనేది మనతో మీడియా మిత్రులు ఉన్నారు, ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
కొత్తగూడెం పట్టణంలోని జర్నలిస్టులకు ప్రభుత్వం పది ఎకరాల పద్దెనిమిది కుంటల స్థలాన్ని కేటాయించింది. కేటాయించిన భూమిని జర్నలిస్టులకు పంచాలనే ప్రధాన డిమాండ్తోనే నిర్వహిస్తున్న ఈ ఆందోళన కార్యక్రమానికి అన్ని వర్గాల నుండి మద్దతు లభించింది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి వెంటనే జర్నలిస్టులకు కావాల్సిన ఇళ్ల స్థలాలు పంపిణీ చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
అలాగే మనతో రమేష్ అన్న, జర్నలిస్ట్ రమేష్ గారు ఉన్నారు. సో వాళ్ళ అభిప్రాయం కూడా అడిగి తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. అంటే రాజ్యాంగంలో నాలుగు స్తంభాలు ఉంటాయండి. అందులో జర్నలిస్టులు కూడా ఒక స్తంభం, అంటే మూల స్తంభం ప్రజాస్వామ్యంలో. కానీ అంటే తినటానికి తిండి లేక, ఉండడానికి గూడు లేక, అంటే ప్రజా సమస్యల మీద మేము స్పందించి సమస్యల పరిష్కారం కోసం తుపాకీ లేని గుండు లాంటి వాళ్ళం మేము. కలం అంటే తుపాకీ లేని గుండు లాంటిది. అటువంటిది మాకే ఇళ్ల స్థలాలు లేకపోవడం అన్నది చాలా దారుణంగా ఉంది. చాలామంది చాలా రకాలుగా ప్రయత్నాలు చేసిండ్రు. రెండు దశాబ్దాల నుంచి ఉద్యమాలు నడుస్తుంది. ఇప్పటి వరకు ప్రభుత్వం అయితే జర్నలిస్టుల కోసం ఒక పది ఎకరాలు కేటాయించిందే కానీ దానికి మళ్ళీ ఒక లింక్ ఏంటంటే ఇరవై మూడు కోట్ల రూపాయలు పెట్టాలి అంటే అది సాధ్యమా? ఒక నెల వచ్చిందంటే ఐదు వేల నుంచి ఏడు వేలు, నాలుగు వేలు అట్లా వచ్చే జీతాలు. కొన్ని పత్రికలకు అవి కూడా లేవు. ఇటువంటి పరిస్థితుల్లో డబ్బులు పెట్టి కొనుక్కునే పరిస్థితి జర్నలిస్టులకైతే లేదు. కాబట్టి ప్రభుత్వం ఏదైతే సింగరేణి ఇప్పుడు ఉదాహరణకి ఇది వనమానగరు, రుద్రంపూర్ సంబంధించినటువంటి వనమానగరు, ఎస్ఆర్ నగరు, ఆ ముర్రేడు వాగు పక్కన కొట్టుకుపోయినటువంటి ఇండ్లకి, తర్వాత మేదర్ బస్ రైల్వే కాలనీ పక్కన ఎట్లయితే వాళ్ళకు మూడు వందల నలభై ఏడు ఫ్లాట్లు చేసి ఇచ్చారో, మాకు కూడా ప్రభుత్వము ప్లస్ సింగరేణి సంస్థ కలిపి మాకేదైతే కేటాయించారో ఆ స్థలాన్ని కూడా అలా చేసిస్తే మేము కూడా రుణప సింగరేణి అభివృద్ధిలో వాళ్ళు పని ఎట్లా చేస్తుందో అది అగ్రమంగా ఉండడానికి మీడియా కూడా అంతే అవసరమని అనేక ప్రెస్ మీట్లలో కూడా చెబుతున్నారు. కాబట్టి ప్రభుత్వం స్పందించాలి, ఇంకోవైపు సింగరేణి స్పందిస్తే. ఇంకోటి, ఈరోజు ఒక ప్రత్యేకమైన రోజు. మా సహచరులు పని చేస్తూ ప్రాణాలు కోల్పోయినటువంటి వ్యక్తులు, ఆ కుటుంబాలు కూడా రావడం కొంత విచారకరమే. వాళ్ళందరికీ మేము జర్నలిస్టులుగా అండగా ఉంటాం. ప్రతి దాంట్లో ఆ ఫలాన్ని వాళ్ళకు కూడా అందజేస్తాం. Thank you.
నేను పట్టుకుంటా.
జర్నలిస్టులందరికీ నమస్కారాలు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే మన బ్రతుకులు బాగుపడతాయనే ఉద్దేశంతో అనేక పోరాటాలలో జర్నలిస్టులు ముందు వరుసలో నిలబడి ఆ ఉద్యమాన్ని పతాక స్థాయికి తీసుకుపోయిన ఘనత జర్నలిస్టులకే దక్కుతుంది. అయితే రాష్ట్రం అయితే ఏర్పడింది, కానీ జర్నలిస్టుల బతుకులు మాత్రం బాగుపడలేదు. ఎక్కడ వేసిన గొంగళి ఎక్కడ అన్నట్టుగా మారిపోయింది. రెండు రాష్ట్రాలు ఏర్పడ్డాయి, రెండు ముఖ్యమంత్రి పదవుల పోస్టులు మాత్రం ఏర్పడ్డాయి. ముఖ్యమంత్రులు తాము గద్దెనెక్కారు, కానీ మాకున్న సమస్యలు తీర్చడంలో మాత్రం ఎటువంటి అంకిత భావాన్ని చూపించడం లేదు. ఇప్పటికైనా మా సమస్యల్ని అర్థం చేసుకొని మా యొక్క ఇళ్ల స్థలాలను మాకు కేటాయించాలని డిమాండ్ చేస్తున్నాం.
డివెన్ మాట్లాడాను. నా పేరు వీరు అండి. నేను గత ఇరవై రెండు సంవత్సరాల నుంచి ఈ జర్నలిజంలో ఉన్నాను. అనేక సందర్భాల్లో ప్రభుత్వాలు జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పేసి హామీలు ఇస్తున్నారు. సంవత్సరాలు గడిచిపోతున్నాయి, వాళ్ళకు అనుగుణంగా రాజకీయాలు మారిపోతున్నాయి. కానీ జర్నలిస్టుల బతుకులు మాత్రం మారడం లేదు. మేము గత ఏడు రోజులుగా మాకు కేటాయించిన పది ఎకరాల పద్దెనిమిది గుంటల స్థలం వద్ద ఏడు రోజులుగా మేము నిరసన కార్యక్రమాలు చేపట్టాము. నిన్న మంగళవారం రోజు కూడా వంట వార్పు కార్యక్రమంతో మా నిరసన కూడా మేము తెలియజేయడం జరిగింది. ప్రతి జర్నలిస్టు మిత్రులందరూ కూడా ఈసారి ఇళ్ల స్థలాలు సాధించాలనే లక్ష్యంతోనే ఈ కార్యక్రమాలు చేస్తున్నాము. ఇక మమ్మల్ని మభ్యపెట్టే ప్రయత్నాలు ఆప్ చేసి మాకు కావాల్సింది, మాకు రావాల్సింది న్యాయంగా న్యాయమైన డిమాండ్నే మేము కోరుతున్నాము. మేమేదో లక్షలు కోట్ల రూపాయల విలువైన భూములను మాకు ఎకరాల కొద్ది ఇవ్వాలని మేమేమి డిమాండ్ చేయట్లేదు. మాకున్న ఆశ కోరిక ఏం లేదండి, ఒక రెండు వందల గజాల స్థలము మాకు ఇస్తే మా జర్నలిస్ట్ మిత్రులందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఎన్నో ఏళ్లుగా ఈ ఉద్య ఈ జర్నలిజంలో పనిచేస్తున్నారు. కుటుంబాలు అనేక మంది ఇబ్బందులు పడుతున్నారు. మేము చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి అనేక మంది రాజకీయ నాయకులు కావచ్చు, కుల సంఘాలు కావచ్చు, ప్రైవేట్ ఉద్యోగులు కావచ్చు, వీరంతా కూడా మాకు ఈ రోజున బాసటగా నిలుస్తున్నారు. వారికి కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా మాకైతే ఈ రెండు కోట్ల ముప్పై లక్షల రూపాయలు ఎకరానికి కట్టాలని ఏదైతే ఆ జీవోలో ఉందో అది మేము కట్టే పరిస్థితిలో లేమండి. ఒక యాభై రూపాయలు అయితే కట్టగలం, ఒక వంద రూపాయలు అయితే కట్టగలం. కానీ జర్నలిస్టులు మిత్రులు మాత్రం రెండు కోట్ల ముప్పై లక్షల రూపాయలు ఎకరం పెట్టి కొనాలి అనే డిమాండు అది చాలా దారుణము, చాలా అన్యాయంగా మేము అది ఆ విషయాన్ని మేము బాగా ఇబ్బందులకు గురవుతున్నాము. దయచేసి మాకు ప్రభుత్వము వెంటనే మేము ఎక్కడైతే స్థలాలు ప్రభుత్వం గతంలో గతంలో ఇచ్చిన భూమి ఏదైతే ఉందో ఆ ప్ర స్థలాలని మాకు మా అందరికీ కేటాయించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమాలు నిరంతరంగా కొనసాగుతుంది. ఇళ్ల స్థలాల పంపిణీ జరిగే వరకు కూడా ఈ కార్యక్రమము నిరంతరంగా జరుగుతుందని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఇది కొనసాగుతూనే ఉంటుంది. ఈరోజు కూడా మా తోటి జర్నలిస్టులు అమరులైన వారి కుటుంబ సభ్యులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడము ఒక విధంగా సంతోషం వ్యక్తం చేయాలో తెలియట్లేదు, బాధప బాధపడాలో తెలియని పరిస్థితిలో ఈరోజు వారు కూర్చొని వారు పడుతున్న బాధల్ని ఒక్కొక్క మాటలు చెప్తుంటే గుండెలు పగిలిపోయేలాగా వారి బాధలు ఉన్నాయి. వారిని ఈ స్థితికి తీసుకొచ్చిన సందర్భాలు కూడా వీటికి కొంత బాధ్యత కూడా ప్రభుత్వం తీసుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. వీరందరి కోసం చేస్తున్నటువంటి ఈ ఈ కార్యక్రమంలో మాకు ఇళ్ల స్థలాలు దక్కే వరకు ఈ పోరాటం కొనసాగుతుందని మీకు తెలియజేస్తున్నాను. Thank you అండి.
మా న్యాయమైన డిమాండ్ని ప్రభుత్వం వెంటనే స్పందించి పరిష్కారం చేసేదాకా మేము ఈ పోరాటాన్ని ఇంకా కొనసాగుతాం కొనసాగిస్తామని చెప్పేసి జర్నలిస్ట్ చెప్తా ఉన్నారు. Over to studio.